అవును మరి వన్ ఇయర్ లేదు.
లాస్ట్ గవర్నమెంట్ లో 1 year 1 year 1 year అలా ఇచ్చుకుంటూ వెళ్ళారు.
అది ఏదైనా 3 ఇయర్స్ అయిపోయింది మాకు మా చైర్మన్ గారు. అది ఏదైనా 3 ఇయర్స్ జర్నీలో అయిపోతుంది. ఇటే చూడాలి, బ్యాక్ వెళ్ళిపోతామమ్మా, బ్యాక్ వెళ్ళిపోతాం.
ఒక నిమిషం అన్న. వెళ్ళిపోయింది స్వామి స్వామి. ఒక నిమిషం. వచ్చింది వచ్చింది.
అడ్డంగా ఉందని తీసేసారు.
Our greetings to our esteemed guests and distinguished colleagues. On behalf of Alliance Air Aviation Limited, it gives me great pleasure to welcome Honorable Minister of Civil Aviation, Shri Anil Kumar Jain. We are joined live from the Rajahmundry Airport. We welcome CEO of Alliance Air, Shri Rajashri Sen, and prominent dignitaries to celebrate yet another milestone and initiative of Alliance Air.
అబే నేను వస్తా ముందుగా.
Being regular happening live, we are joined by the Raja.
అన్నా నువ్వు తీసి చాలా ఒకసారి పక్కన.
ఒక నిమిషం, ఒక నిమిషం.
వచ్చారు. ఆయన పేరు ఇందాక తీసుకోలేకపోయాం. ఆయన కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా నా ధన్యవాదాలు. మీ అందరి రాకతో ఈ యొక్క కార్యక్రమం మరింత పెద్ద ఎత్తున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చూడండి, మంత్రి గారికి ఎంపీ గారికి కూడా చిన్న విజ్ఞప్తి ఉంది.
సార్, సార్, ఒకసారి సార్, ప్లీజ్ సార్.
మరవలేని రోజుగా నేనైతే భావిస్తున్నాను. ఒక పక్క మనకి శరన్నవరాత్రి చివరికి వచ్చి మనం విజయదశమి జరుపుకుంటున్నటువంటి సందర్భంలో ఒక మంచి శుభకార్యం ఇవాళ రాజమండ్రిలో మన శ్రీకారం చుట్టుకోవటం అన్నది అది నిజంగా ఆ అమ్మవారి ఆశీర్వాదం, అదే విధంగా వెంకటేశ్వరుడి అనుగ్రహంగా నేను భావిస్తున్నాను. ముందుగా నేను రామ్మోహన్ నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అక్కడున్నటువంటి ప్రజల మనోభావాల్ని ఎప్పటికప్పుడు దృష్టిలో పెట్టుకుని మన సంబంధిత మంత్రులకి వారి దృష్టికి తీసుకొచ్చిన వెంటనే వారి స్పందన ఎలా ఉంటుందో మన రామ్మోహన్ నాయుడు గారి మాధ్యమంగా మనం ఈ రోజు చూడొచ్చు. అక్కడ ఉన్నటువంటి రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావం తిరుపతికి ఖచ్చితంగా ఒక కనెక్టివిటీ ఫ్లైట్ అనేది ఉండాలి అన్నది వారందరికి మనోభావంగా నాకు తెలియజేసినటువంటి సందర్భంలో ఒకటి ఢిల్లీ, రెండు రాజమండ్రికి కనెక్టివిటీ కావాలి అని చెప్పి అడిగిన వెంటనే ఢిల్లీకి మనందరికీ తెలుసు, మొన్న ఈ మధ్యనే మనం ఫ్లైట్ ని కూడా ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. అది అద్భుతంగా ఆ ప్రయాణం కూడా సాగుతా ఉంది. అదే విధంగా ఇప్పుడు తిరుపతికి కూడా మరి మాకు కావాలి అని చెప్పి ఇక్కడ నుండి భక్తులు చాలా మంది తిరుపతికి వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి వారి దృష్టికి తీసుకొచ్చిన వెంటనే నాకు 2-3 నెలల గడువు ఇవ్వండి, నేను దాన్ని ఎలాగైనా సరే దానికి పరిష్కారం నేను కనుగొంటాను అని చెప్పి వారు తెలియజేస్తూ వెంటనే వారు అలయన్స్ వారితో మాట్లాడి ఇవాళ మనకి ఒక ఫ్లైట్ రాజమండ్రి నుండి తిరుపతికి వేయించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. రాజమండ్రి వాసులందరి తరఫున, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరి తరఫున కూడా నేను రామ్మోహన్ నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అనేక
మౌలిక సదుపాయాలు ఏవైతే ఒక ప్రాంతం ఎదుగుదల కావాలో అవన్నీ కూడా కల్పించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. రైళ్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, అద్భుతంగా మనం దాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. అయితే ఈ సందర్భంలోనే ఫ్లైట్ కనెక్టివిటీ, ఎయిర్ కనెక్టివిటీ కూడా ఉన్నట్లయితే మన రాజమండ్రిని బయట ప్రాంతాలకి కనెక్ట్ చేసేటువంటి అవకాశం మాత్రమే కాకుండా ఒక రకంగా టూరిజం డెవలప్మెంట్ కూడా మనకి చాలా పనికొస్తుంది. ఎందుకంటే రాబోయేది పుష్కరాల సమయం, 2027కి మన పుష్కరాలు రాబోతుంది, మనం జరుపుకోబోతున్నాము. కనుక ఆ సందర్భంలో ఒక పక్క టూరిజం ని డెవలప్ చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఈ రకమైనటువంటి కనెక్టివిటీ కూడా మనం కనుక అభివృద్ధి చేసుకున్నట్లయితే రాజమండ్రి త్వరితగతిన ప్రగతి పథంలో నడిచేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి వారికి ఈ విషయాలన్నీ కూడా వారితో చర్చించిన వెంటనే వారు చాలా చక్కగా స్పందించి వెంటనే దానికి అలయన్స్ ఎయిర్ తోటి నేను రాజశ్రీ సేన్ గారికి, అదే విధంగా నేను అమిత్ కుమార్ గారికి కూడా నా ధన్యవాదాలు హృదయపూర్వక.
నవరాత్రులు దసరా సందర్భంగా ఈ యొక్క మంచి కార్యక్రమం రాజమండ్రి ప్రజలందరికీ కూడా ఒక గిఫ్ట్ గా ఇచ్చే కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. అటువంటి కార్యక్రమం జరగడం, మరొక పక్కన ఈ రోజు ఆ యొక్క ప్రాంతానికి, గోదావరి ప్రాంతానికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చినటువంటి నాయకుడు జిఎంసి బాలయోగి గారు, ఆయన తాలూకా జయంతి కూడా ఈ రోజు రావడం, ఈ అన్నింటినీ కూడా సమకూర్చుకొని ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. గతంలో కూడా రాజమండ్రి ఎయిర్పోర్ట్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి అభివృద్ధి కోసం నా తాలూకా సహకారం ఎప్పుడు కూడా ఉంటుందనే ఆలోచనతో గతంలో ఢిల్లీకి కనెక్టివిటీ అలాగే ముంబైకి కనెక్టివిటీ కూడా ఏర్పాటు చేశాం. ఎంత సక్సెస్ఫుల్ గా ఈ రోజు జరుగుతుందనంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మోస్ట్ డిమాండ్ ఉన్న రూట్స్ లోన రాజమండ్రి ఢిల్లీ, రాజమండ్రి అలాగే ముంబై ఉన్న రూట్స్ లో ఫుల్ ఆక్యుపెన్సీతో ఈ రోజు నడుస్తున్నాయి. అంటే ఎంత కెపాసిటీ మన రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఉందో ఆ రెండు రూట్స్ కూడా ఈ రోజు చూసుకుంటే అదొక ప్రత్యేకమైనటువంటి ఉదాహరణ. చాలా క్యాచ్మెంట్ ఏరియా ఉంది. ఉభయ గోదావరి జిల్లాలందరూ కూడా ఈ రోజు ప్రయాణానికి రాజమండ్రి కేంద్రంగా, ఆ ఎయిర్పోర్ట్ కేంద్రంగా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటున్నారు. అదే స్థాయిలో గతంలో మేము ఢిల్లీ తాలూకా కనెక్టివిటీని లాంచ్ చేసినప్పుడు పురంధేశ్వరి గారు కావచ్చు, చాలా మంది అక్కడ ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా ప్రయాణికులు కూడా మాకు ఇక్కడ కల్చరల్ క్యాపిటల్ గా రాజమండ్రి ఉంది, స్పిరిచువల్ క్యాపిటల్ తిరుపతికి, వెంకన్న స్వామి దర్శనానికి మాకు నేరుగా ఇక్కడ నుంచి కనెక్టివిటీ కావాలని కోరితే దాని మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అలయన్స్ ఎయిర్ ద్వారా ఈ రోజు ఆ కనెక్టివిటీని మేము మీ అందరికీ కూడా అందించగలుగుతున్నాం. ఈ రోజు ఆ యొక్క కార్యక్రమం చేస్తున్నందుకు నిజంగా ఒక పక్కన మా తాలూకా ప్రయత్నం ఉన్నా ఖచ్చితంగా మన వెంకన్న స్వామి తాలూకా దర్శన మన ఆశీస్సులు కూడా దీనికి ఉన్నాయని మనం ప్రత్యేకంగా భావించవచ్చు. అయితే ఈ యొక్క రూట్ కూడా ఏ రోజైతే ఈ యొక్క టికెట్స్ తాలూకా సేల్స్ పెట్టారో ఇమీడియట్ గా సేల్ అయిపోయి 100% బుకింగ్ కూడా జరిగిపోయింది. ఇప్పుడే అమిత్ గారు కూడా చెప్తున్నారు. రేపు భవిష్యత్తులో కూడా కోసం ఈ డిమాండ్ గా ఈ రోజు మాకు ప్రత్యేకంగా సీట్స్ కావాలని మాకు కూడా డిమాండ్ వస్తుందని ఆయన కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈసారి అలయన్స్ ఎయిర్ తో పాటు ఒక కొత్త ప్రయోగం కూడా మేము స్టార్ట్ చేస్తున్నాం. ఎప్పుడైనా సరే ఈ యొక్క డిమాండ్ ఉన్న రూట్స్ మీద ప్రైసింగ్ తాలూకా ఇబ్బంది కూడా కొన్ని సందర్భాల్లో వస్తుంటుంది. ఎక్కువ ప్రైస్ అయిపోతుంది, డిమాండ్ పెరుగుతున్న కొద్దీ ప్రైసింగ్ కూడా పెరుగుతుందని. ఈసారి వినూత్నంగా మొట్టమొదటిసారి ఈ దసరా సందర్భంగా, పండగ సందర్భంగా మేము ఒక కొత్త వినూత్న ప్రయోగం మొదలు పెడుతున్నాం. వచ్చే క్వార్టర్ 3 నెలల వరకు ఈ యొక్క ఏటీఆర్ ఏదైతే మన రాజమండ్రి నుంచి తిరుపతి వెళ్తుందో, తిరుపతి నుంచి మళ్ళీ తిరిగి వస్తుందో, 70 సీట్లు ఉన్నటువంటి ఏటీఆర్ లో 35 సీట్లు టికెట్ తాలూకా ఫేర్ 1999, 1999 రూపాయలకే పరిమితంకి ఫిక్స్ చేస్తున్నాం. అలాగే మరొక 35 సీట్లు 4000 రూపాయలకే ఫిక్స్ చేస్తున్నాం. అంటే మీరు 5 నిమిషాల్లో మళ్ళీ టికెట్ రేట్ పెరిగిపోతుందనో, రేపు చూస్తే మళ్ళీ టికెట్ రేట్ పెరిగిపోతుందనో బాధ గాని అనుమానం ఎక్కడా లేకుండా ఫస్ట్ 35 సీట్స్ 1999 కి, మరొక 35 సీట్స్ 4000 రూపీస్ కి క్వార్టర్ అంతా కూడా పండగ ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వెంకన్న స్వామి దర్శనం చేసుకోవాలనే ఆలోచనతో నెక్స్ట్ 3 మంత్స్ వరకు ఫస్ట్ టైం ఒక ప్రయోగం కింద ఇది చేస్తున్నాం. దీన్ని మేము స్ఫూర్తిగా తీసుకొని దేశంలో కూడా ఒక 30 రూట్ల అలయన్స్ ఎయిర్ తాలూకు దగ్గరలోనే అది కూడా ఇలా క్యాప్ చేస్తూ లాంచ్ చేయడానికి సిద్ధపడుతున్నాం. ఇది ఒక కొత్త ప్రయోగం, ఖచ్చితంగా అందరి తాలూకు ఆశీస్సులతో ఇది సూపర్ హిట్ అవుతుందనే ఆలోచనతో ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నాం. మరొక పక్కన రాజమండ్రికి పుష్కరాలు కూడా 2027లో రాబోతున్నాయి. దానికి కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాలు రెండు కూడా కలిసి రాజమండ్రిని దేశ స్థాయిలో ఒక ముఖ్యమైనటువంటి ఒక పుష్కర స్పాట్ గా తయారు చేయాలని రెండు ప్రభుత్వాలు కూడా, ఒక పక్కన నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరి తాలూకా సహకారంతో మేజర్ డెస్టినేషన్ గా తయారు చేయాలని, స్థానికంగా అన్ని రకాల సదుపాయాలు కూడా క్రియేట్ చేయాలని ఇప్పటి నుంచి అడుగులు కూడా వేస్తున్నాం. అక్కడున్న ఘాట్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, పార్క్స్ కావచ్చు, అదర్ ఫెసిలిటీస్ కావచ్చు, దానితో పాటు కనెక్టివిటీ మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి దానికి సంబంధించి ఎయిర్పోర్ట్ ను కూడా డెవలప్ చేయాలని టెర్మినల్ బిల్డింగ్ మరికొన్ని నెలల్లోనే పూర్తి చేసుకొని అది కూడా ఇనాగ్రేషన్ చేయడానికి సిద్ధపడుతున్నాం. దానికి కావాల్సినటువంటి అడిషనల్ కనెక్టివిటీ ఇప్పుడే మళ్ళీ ఎంపీ గారు కూడా కోరడం జరిగింది. షిరిడికి, అలాగే మన గోవాకి, అలాగే మనకి అహ్మదాబాద్ కి వీటిని కూడా కోరారు. దానితో పాటు మేము ఆలోచిస్తుంది బెంగళూరు కూడా కనెక్ట్ చేస్తే రాజమండ్రికి బాగుంటుందని దగ్గరలోనే వర్కౌట్ చేస్తున్నాం. బెంగళూరు కూడా ప్రత్యేకంగా ఒక కనెక్టివిటీని స్టార్ట్ చేయడానికి ఆల్రెడీ ఉందా?
సో అడిషనల్ గా ఇంకో బెంగళూరు ఇంకా అడిషనల్ గా ఇంకొకటి కనెక్టివిటీ కూడా ఏర్పాటు చేయాలని దాని మీద కూడా దృష్టి పెడుతున్నాం. మిగిలిన కనెక్షన్ కూడా ఏవైతే ఉన్నాయో దాని మీద కూడా దృష్టి పెట్టి మనం పుష్కరాల సమయానికి
కొచ్చిన్ బెనారస్ గురించి మన బుచ్చయ్య చౌదరి గారు స్పెసిఫిక్గా అడుగుతున్నారండి, అది కూడా కొంచెం చూసుకోండి.
అలాగే వారణాసి, కొచ్చిన్ వారణాసి కూడా మనకి వాటన్నిటిని కూడా కనెక్ట్ చేయడానికి రానున్న కాలంలో మేము కూడా ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి రాజమండ్రిని major destinations across the country అన్ని కూడా కనెక్ట్ చేయడానికి నేను ఖచ్చితంగా నా తాలూకా కృషి మీ అందరితో పాటు ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వారణాసి, అదే వారణాసి.
నాకు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ ఒకటి రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఏంటంటే ఏ కనెక్టివిటీ స్టార్ట్ చేసినా సరే 100% ఆక్యుపెన్సీ వెళ్తుంది. ఢిల్లీకి స్టార్ట్ చేసాం, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే అడిషనల్ ఇంకో ఢిల్లీ కనెక్టివిటీ కావాలి, ముంబైకి స్టార్ట్ చేసాం అడిషనల్ గా కావాలి, ఏ పట్టణానికి స్టార్ట్ చేసినా ఫుల్ వెళ్తూ సెకండ్ కనెక్టివిటీని కూడా డిమాండ్ చేసే స్థాయిలో ఈరోజు రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఉందంటే ఎంత పొటెన్షియల్ ఉందో మనం గమనించాలి. ఆ పొటెన్షియల్ కు అనుగుణంగా ప్యాసింజర్స్ కి మనం ఆ ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి. అదే నా తాలూకా ప్రత్యేకమైనటువంటి దృష్టి దాని మీద ఉంటుంది. ఈరోజు హౌస్ఫుల్ గా నాకు కనబడుతున్నటువంటి రూమ్ కూడా హౌస్ఫుల్ ఉంది, ఫ్లైట్ కూడా అలాగే హౌస్ఫుల్ ఉంది.
ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి రాజమండ్రి నుంచి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతికి విమానయానం ఉండాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని సాకారం చేసినటువంటి కేంద్ర విమానయాన శాఖ మాత్యులు రామ్మోహన్ నాయుడు గారికి, మన స్థానిక ఎంపీ గారు పురంధేశ్వరి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక పక్కన ఈ కార్యక్రమం ప్రారంభించుకోవడంతో పాటు మరో ప్రధానమైన అంశాన్ని ఇందాక రామ్మోహన్ నాయుడు గారు చెప్పారు. అదేంటంటే రాబోయే 3 నెలల కాలం వరకు కూడా మొదటి 35 మందికి 1999 రూపాయలకే రాజమండ్రి నుంచి తిరుపతికి టికెట్ ఉండేలాగా, తర్వాత 35 మందికి 4000 రూపాయలు ఉండేలాగా ఆ టికెట్ ధరల్ని నిర్ణయిస్తున్నాం అనేటువంటి మాట ఏదైతే చెప్పారో అది చాలా శుభవార్త. ఎందువల్లంటే విమానయానం యొక్క ధరలు పెరుగుతున్నటువంటి సందర్భంలో ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం ద్వారా ఎక్కువ మంది ప్రజలు, ఎక్కువ మంది భక్తులు తిరుపతి వెళ్లే వాళ్ళకి ఆ సౌలభ్యం కల్పించడం అనేటువంటిది అద్భుతమైనటువంటి అంశంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఈరోజు మేమందరం కలిసి ప్రారంభించుకోవటం మాకు ఆనందంగా ఉంది. ఇవాళ ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే కనెక్టివిటీ అనేది చాలా ముఖ్యం. అందులో ముఖ్యంగా మనకి ఎయిర్ కనెక్టివిటీ అనేటువంటిది రాను రాను పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఎయిర్ కనెక్టివిటీని పెంచే క్రమంలో భాగంగా రాజమండ్రి నుంచి వివిధ ప్రాంతాలకి మనకి ఈ విమానయానం జరగాలనేటువంటి ఆలోచనకి శ్రీకారం చుడుతున్నందుకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మొత్తంగా దేశాన్ని కనెక్టివిటీ ద్వారా పెంచుతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఎప్పటి నుంచో కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఎప్పటి నుంచో ప్రతి ఒక్కరి యొక్క కల రాజమహేంద్రవరం తిరుపతి యొక్క ఫ్లైట్ కనెక్టివిటీ ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. మా అందరి యొక్క అభ్యర్థనని గౌరవించి ఈరోజు అధికారికంగా రాజమహేంద్రవరం తిరుపతి ఫ్లైట్ కనెక్టివిటీని గౌరవ మంత్రివర్యులు దుర్గేష్ గారు, తోటి శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్గా గౌరవ సివిల్ ఏవియేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి మనస్ఫూర్తిగా ఉభయ గోదావరి జిల్లాల ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం కోసం ఇప్పటికే చాలాసార్లు మాతో పాటు టీటీడీ బోర్డు మెంబర్స్ కూడా, ఎందుకంటే ఈ జిల్లా నుంచి ఇద్దరు ఉన్నారు, ఒకటి జ్యోతుల నెహ్రూ గారు, ఇంకొకటి మా కోటేశ్వరరావు గారు. ఈ రోజు కూడా అనేక సందర్భాల్లో చెప్పేవారు, భక్తులందరూ కూడా అడుగుతా ఉన్నారు కనెక్టివిటీ కావాలని. మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదనే కాదు, ఇప్పటికే ఢిల్లీ కనెక్టివిటీ ఇచ్చున్నాం, ముంబై కనెక్టివిటీ ఇచ్చున్నాం. ఎక్కడికక్కడ ఒక మంచి ఆలోచనతోటి రోడ్ కనెక్టివిటీ ఎంత ప్రాధాన్యత ఇస్తా ఉందో కూటమి ప్రభుత్వం అంతే ప్రాధాన్యత ఫ్లైట్ కనెక్టివిటీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. పక్కనే ఉన్నారు మంత్రివర్యులు. పెట్టుబడి లేని ఇజం ఏదైనా ఉందంటే టూరిజం. మేము కూటమి ఎన్నికల సమయంలో కూడా చెప్పాం, టెంపుల్ టూరిజంకి ప్రాధాన్యత ఇస్తామని అనేక సందర్భాల్లో చెప్పాం. ఆ టెంపుల్ టూరిజంకి ఇచ్చే ప్రాధాన్యతలో భాగంగా ఈ యొక్క ఫ్లైట్.
దశాబ్దాల నాడే వాయుద్యుత్ విమానాలు రాజమహేంద్రవరం నుంచి నడిచాయి. కాలక్రమేణా అది వెనకబడిపోయింది. మరలా ఈ రోజున ఎన్డీఏ కూటమి సారథ్యంలో రాజమహేంద్రవరం విమానాశ్రయానికి మార్గదర్శ పడతా ఉంది. అనేక విమానాలు వివిధ ప్రాంతాలకు ప్రారంభమైనాయి. ఢిల్లీ కానీ, బాంబే కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ నడుస్తున్నాయి. అవన్నీ సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. ఇవాళ ఉభయ గోదావరి జిల్లాల కేంద్రంగా రాజమహేంద్రవరానికి పొటెన్షియల్ ఉంది. రాబోయే పుష్కరాల నాటికి అంతర్జాతీయ విమానాశ్రయంగా మారాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్ళే వాళ్ళు కూడా భారీ స్థాయిలో ఉన్నారు. ఇవాళ మేము కోరాం, కొచ్చిన్కి కానీ, అదేవిధంగా వారణాసికి కానీ, షిర్డీకి కానీ, ఏమన్నా అహ్మదాబాద్ కూడా డిమాండ్ ఉంది. గోదావరి జిల్లా నుంచి అహ్మదాబాద్ వెళ్ళే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. వివిధ కనెక్టివిటీ ఎప్పుడైతే పెరిగిందో ప్రయాణికుల సౌకర్యాలు పెరుగుతాయి. ఇతర ప్రాంతాలకు వెళ్ళి చేంజ్ ఓవర్ కాకుండా ఎక్కడి నుంచి వెళ్ళేదానికి అవకాశం ఉంది. రామ్మోహన్ నాయుడు గారి సారథ్యంలో ఇవాళ తిరుపతికి ఒక ఫ్లైట్ స్టార్ట్ అవ్వడం చాలా
జరుపుకుంటున్న నేపథ్యం, ఒక పక్క శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న నేపథ్యం,
ఒకసారి ఉండవా? ఒకసారి ఉండు.
ఆనందాన్ని నువ్వు సైడ్ జరుగు.
ఈ రెండు అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ రాజమహేంద్రవరం నుంచి తిరుపతికి ఎయిర్ కనెక్టివిటీ రావడం అనేది చాలా సంతోషం. ఇది ఎంతో కాలంగా ఇక్కడ ఈ ప్రాంత ప్రజానీకం తిరుపతి కోసం వెయిట్ చేయడం జరుగుతూ ఉంది. ఇదే విషయాన్ని గతంలో ఢిల్లీ ముంబై ఫ్లైట్లు ప్రారంభోత్సవం సందర్భంగా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారి దృష్టికి, పురంధరేశ్వరి గారి దృష్టికి, అదేవిధంగా కుప్పంలో ఒక రోజు చంద్రబాబు నాయుడు గారితో కూడా ఇది ప్రస్తావించడం జరిగింది. వీరందరి కృషితో ఇవాళ రాజమహేంద్రవరం నుంచి తిరుపతి ఫ్లైట్ని మనం ప్రారంభించుకోవడం చాలా శుభదినం. అదేవిధంగా ఇక్కడ ఎక్కువ మంది భక్తులు వారణాసికి కానీ శబరిమలకి కానీ వెళ్ళే భక్తులు ఉన్నారు. అందుకోసం కొచ్చిన్కి వారణాసికి కూడా ఫ్లైట్ కనెక్టివిటీ రావాలనేది ఈ ప్రాంత ప్రజానీకం కోరుతా ఉన్నారు. అది ఇప్పుడే మంత్రి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. మంత్రి గారు దీనిపైన తక్షణమే స్పందించి వారణాసికి కొచ్చిన్కి కూడా కనెక్టివిటీ ఇవ్వాలి. అదేవిధంగా మిత్రులు వాసు గారు అడిగినట్టుగా గల్ఫ్ కంట్రీస్ కూడా ఇక్కడ నుంచి కనెక్టివిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలో పొటెన్షియల్, ఈ పొటెన్షియల్ ఏరియా నుంచి ఏ ఫ్లైట్ వెళ్ళినా ఫుల్.
పాలన అనేది నడుస్తుంది.
ఏ సైడ్కి మొత్తం
ఈ జోడెద్దుల పాలనలో అటు కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ప్రజలకు ఏదైతే దీర్ఘకాలికంగా వారి అభీష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ఒక మంచి సుపరిపాలన అందిస్తున్నాం. అందులో భాగంగానే ఇక్కడ ఎయిర్లైన్స్ను కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఢిల్లీ ఫ్లైట్ వేసాము.
ఆనందాన నాది మూసేసారన్న.
ఎందుకంటే రెగ్యులర్గా ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళే వాళ్ళందరూ కూడా వయా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చేది. అదేవిధంగా ముంబై బిజినెస్ రీత్యా వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతుండేవారు. ఆ రెండు ఫ్లైట్లు కూడా గతంలో వేస్తున్నాము. ఇప్పుడు తిరుమలకి రెగ్యులర్గా ఇక్కడ నుండి తిరుమలకి వెళుతున్నారు. ప్రతి వాళ్ళు కూడా వెళ్ళాలంటే హైదరాబాద్ కనెక్టింగ్ ఫ్లైట్ కింద వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితులు ఉన్నాయి.
ఆనందాన నువ్వు సైడ్ జరగ, వెనక్కి తిరగకు, నీ ఫేస్ వచ్చేస్తుంది.
చాలాసార్లు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఫ్లైట్ సౌకర్యంగానే ఉంటే సమయం కూడా కలిసి వస్తుందని చెప్పి చాలామంది ఇక్కడ పెద్దలందరూ కూడా అభీష్టం మేరకు పలుమార్లు మన ఎంపీ పురంధేశ్వరి గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది.
ఫేస్ వస్తుంది నీ తలకాయ.
దానిలో భాగంగానే ఈ యొక్క సమిష్టిగా ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా నాయకులందరూ సమిష్టిగా దీన్ని ప్రయత్నం చేసిన మీదట ఇక్కడ ఈ రోజు తిరుపతి కూడా ఫ్లైట్ వేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ ఉభయ గోదావరి జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా తిరుమల వెళ్ళి రావడానికి ఈజీగా తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో వెళ్ళి వచ్చే విధంగా కూడా ఫ్లైట్స్ ఏర్పాటు చేసినందుకు ఈ యొక్క పౌర సరఫరాల శాఖ, సారీ, ఈ యొక్క విమాన శాఖ మంత్రి వర్యులు శ్రీ పౌర విమానయాన శాఖ మంత్రులు శ్రీ Kinjarapu Rammohan Naidu గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Civil supply, sorry, civil aviation.